Hi friends, welcome to Manasa reviews one four. This is Manasa Pallavi. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, ఇవాళైతే మనం మంచి మంచి బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ చూసేద్దామండి వన్ బై వన్. మన ఫస్ట్ సెట్ వచ్చేసి ఇది మనకు రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ కాంబినేషన్స్తో వస్తుందండి. డాలర్లో మనకి లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారనమాట. కింది వైపున మొత్తం అంతా కూడా రెడ్ స్టోన్స్ తోటి హైలైట్ చేశారు ఫ్రెండ్స్. ఆ రెడ్ స్టోన్స్ క్రింద వైపు వచ్చేసి మనకి వైట్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్టు ఇచ్చారు. మొత్తం సెట్ అంతా కూడా వైట్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్టు హ్యాంగ్ చేసేసారు. చాలా హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. బీడ్స్ మొత్తం అంతా కూడా పెట్టుకుంటే కూడా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. మంచి పక్క ట్రెడిషనల్ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకు గ్రీన్ అండ్ రెడ్ స్టోన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది అడ్జస్టబుల్ కోసం థ్రెడ్ ఇచ్చారండి. థ్రెడ్ తోటి మనం అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. దీనికి మంచి చక్కటి బుట్టా కమ్మలు కూడా సెటప్ పేర్ ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా మనకి రెడ్ స్టోన్స్ తోటి హైలైట్ చేసేసారనమాట. మనకు వైట్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ బుట్టా కమ్మలకి చాలా మంచి లుక్ అయితే ఇచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది. నచ్చితే అస్సలు మీరు మిస్ చేసుకోకండి. మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది ఈ సెట్ వచ్చేసి. చాలా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ నచ్చితే don't miss it. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇదైతే చూడటానికి అచ్చం గోల్డ్ నెక్ సెట్ లాగే అనిపిస్తుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది ఫ్రెండ్స్. పక్కన డిస్ప్లే అవుతుంది కదా, ప్రైస్ కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఎంత మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ సూపర్ అండి. అసలు డిజైన్ వైజ్ అయితే ఎంత బాగుందో అసలు. డిజైన్ వైజ్ బాగుంది, క్వాలిటీ అయితే ఆసమ్ అండి. రియలీ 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 గోల్డ్ లాగా ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే లుక్ చాలా బాగా నచ్చింది. సింపుల్ వేర్ ఇష్టపడే వాళ్ళకి the perfect choice అని చెప్పొచ్చండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఈ సెట్ అయితే. మీకు నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. దీనికి చక్కటి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి. మనకి డాలర్లో ఎటువంటి డిజైన్ అయితే వచ్చిందో పీకాక్ డిజైన్ వచ్చింది. కింది వైపున స్టోన్ హ్యాంగ్ అవుతూ సేమ్ అదే మనకు ఇయర్ రింగ్స్లో కూడా అదే డిజైన్ని మెయింటైన్ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. టూ ఇయర్ రింగ్స్ అనమాట. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు మిడిల్ సైజ్లో ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది సెట్ వచ్చేసి. మీకు నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది ఇన్విజిబుల్ చైన్ అనమాట. ఈ ఇన్విజిబుల్ చైన్ లోటస్ డిజైన్లో వచ్చింది. పింక్ కలర్ లోటస్ ఫ్లవర్లో గ్రీన్ కలర్ లీఫ్ వచ్చి కింది వైపున ఒక వైట్ పర్ల్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఇది ఇన్విజిబుల్ చైన్. దీనికి ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. చాలా సింపుల్గా క్యాజువల్ వేర్కి యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. సూపర్గా ఉంది క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ సెట్ వచ్చేసి సూపర్ అండి. అసలు వెంకటేశ్వర స్వామి వారు ముఖం అనమాట. ఎంత బాగుందో అసలు. అటువైపు ఇటువైపు కూడా రెండు చిలుకలు ఉన్నాయన్నమాట.
మిడిల్లో వెంకటేశ్వర స్వామి వచ్చేసి కింది వైపున మనకు వైట్ బీడ్స్ అనేది హ్యాంగ్ అవుతూ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారనమాట. చైన్ మొత్తం అంతా కూడా మనకు చాలా అసలు బాగుంది, అసలు మంచి క్వాలిటీ ఉందన్నమాట. మనకి రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది ఈ సెట్ కూడా. సూపర్ అండి అసలు. థ్రెడ్ అయితే మనకు అడ్జస్టబుల్ కోసం ఇచ్చేసారనమాట. మనకు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, మంచి క్వాలిటీలో ఇచ్చారు. మొత్తం సెట్ అంతా కూడా సూపర్ క్వాలిటీ అండి. ఎంత బాగుందో అసలు, చూడటానికి మంచి లుక్ అయితే ఉందన్నమాట. చాలా సింపుల్ సింపుల్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది ఇది వేసుకుంటే మనము. ఈ ఇయర్ రింగ్స్ కూడా మనకు పీకాక్ డిజైన్లో ఇచ్చారనమాట. పీకాక్స్ వస్తాయి. పీకాక్ వచ్చేసి కింది వైపున మనకి రౌండ్గా ఒక డాలర్ హ్యాంగ్ అవుతూ చాలా బాగుంది. క్యూట్ క్యూట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మనకు కొంచెం చిన్న ఇయర్ రింగ్స్ అనే చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి. చాలా సింపుల్గా ఎక్కడికైనా మనం సింపుల్గా వేర్ చేయాలి అనుకున్నప్పుడు చాలా చాలా మంచి పర్ఫెక్ట్ చాయిస్ అనుకోవచ్చు. చాలా బాగుంది. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. Super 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 collection friends. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కాసుల పేరు అండి. ఎంత బాగుందో అసలు ఈ కాసుల పేరు వచ్చేసి. అయితే లెంత్ నేను ఎక్కువ ఉంటుందని అనుకున్నాను, బట్ లెంత్ అయితే ఎక్కువగా రాలేదండి. జస్ట్ ఇంతవరకు మాత్రమే వచ్చింది. నేను పక్కన పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. లెంత్ ఇంకొంచెం ఎక్కువ ఉంటే బాగుండు అని నాకైతే అనిపించింది. మీరు షార్ట్గా కావాలి అనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే చాలా బాగుంది friends. Green and red stone తోటి మనకి హైలైట్ చేశారనమాట. మొత్తం అంతా కూడా కాసులు వచ్చేసాయి. థ్రెడ్ వచ్చేసి అడ్జస్టబుల్ కోసం ఇచ్చారు. మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా మనకు కాసులతోటే ఇచ్చారనమాట. పైన టూ స్టోన్స్ ఇచ్చేసి కింది వైపున టూ కాసులు ఇచ్చారనమాట. చాలా సింపుల్ సింపుల్ చాలా చిన్న ఇయర్ రింగ్స్ క్యూట్గా ఉన్నాయన్నమాట. నచ్చితే అసలు మిస్ చేసుకోకండి. సూపర్ ఉందండి క్వాలిటీ, ఇది కూడా చాలా బాగుంది. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది మనకు లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నట్టుంటారు. అటువైపు ఇటువైపున కూడా మనకి గ్రీన్ గ్రీన్ స్టోన్ ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా మనకి వైట్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనకు నచ్చిన కలర్ అయితే మనం పిక్ చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి సింపుల్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటికి మంచి బుట్ట కమ్మలు ఇచ్చారండి. మనకు ఈ బుట్ట కమ్మలు వచ్చేసి గ్రీన్ స్టోన్ తోటి చుట్టూ కూడా మనకు వైట్ స్టోన్ వచ్చింది. బుట్టలు హ్యాంగ్ అవుతూ పర్ల్స్ అయితే హ్యాంగ్ చేశారు బుట్టలకి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడటానికి లుక్ వైజ్ సూపర్ అంటే సూపర్ ఉంది. నెక్స్ట్ ఈ ఈ సెట్ వచ్చేసి ఫ్రెండ్స్ నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఫ్రెండ్స్. మూడు నామాలు వెంకటేశ్వర స్వామి మూడు నామాలు వచ్చి కింది వైపున లోటస్ ఫ్లవర్ వస్తుంది. మనకు అటువైపున ఇటువైపున కూడా శంకు చక్రంతో హైలైట్ చేశారు. మనకి మొత్తం చైన్ అంతా కూడా వైట్ పర్ల్స్ తోటి ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఎంత బాగుందో అసలు. నాకు ఈ సెట్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. ఇది అడ్జస్టబుల్ కోసం కూడా మనకి చైన్ ఇచ్చారు. లెంతీగా అయినా పెట్టుకోవచ్చు, లేదా నెక్కి చౌకర్ మోడల్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. మనకి వీటికి చక్కటి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. చాలా సింపుల్గా ఉంటాయి. ఇది కూడా మనకి మూడు నామాలు ఇచ్చేసి కింది వైపున ఒక పర్ల్ అనేది హ్యాంగ్ అవుతూ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.